ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఫౌండెవర్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. మనకి వాయిస్ అలాగే నాన్ వాయిస్కి సంబంధించి ఫ్రెషర్స్ని అలాగే 2 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా Hyderabad లొకేషన్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఈ రిక్వైర్మెంట్ కోసం కంపెనీ వారు మనకి నేరుగా ఈ నెల 8వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు 12:30 PM నుండి 5:30 PM వరకు వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారన్నమాట. మనకి ఈ వాకింగ్ డ్రైవ్స్ వచ్చేసి ఎక్కడ జరుగుతున్నాయి అనేది కూడా అడ్రస్ అయితే క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం అనేది జరిగింది. కాంటాక్ట్ పర్సన్ యొక్క నేమ్ నందినిని అయితే మనమైతే కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది అనేసి కూడా తెలియజేస్తున్నారన్నమాట. మోర్ దెన్ మనకి 50 జాబ్ openings అయితే ఉండడం అనేది జరిగింది. ఇంటర్నేషనల్ వాయిస్కి సంబంధించి అలాగే నాన్ వాయిస్కి సంబంధించి openings అయితే ఉన్నాయనేసి తెలియజేస్తున్నారు. మినిమం 12th pass అయి ఉంటే సరిపోతుంది. ఏ డిగ్రీ చేసినా కూడా మీరు ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. శాలరీ రేంజ్ వచ్చేసి మనకైతే తెలియలేదు. బట్ ఏంటి అంటే as per the market standard ప్రకారం అయితే మేము పే స్కేల్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు అనమాట. సో వెంటనే జాయినింగ్ అనేది ఇస్తున్నామనేసి తెలియజేస్తున్నారు. వర్క్ ఫ్రమ్ ఆఫీస్ మాత్రమే ఉంది. వీళ్ళే మనకి ఏంటి అంటే మనం వాయిస్ అండ్ చాట్ సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందనేసి కస్టమర్స్కి తెలియడం అనేది ఉంటుందనేసి తెలియజేస్తున్నారనమాట. సో కస్టమర్స్ ఎంక్వైరీస్ అయితే మనం సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో వాటిని అయితే మనం సాటిస్ఫై అయితే చేయాల్సి ఉంటుంది అని తెలియజేస్తున్నారన్నమాట. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ రొటెన్షియల్ షిఫ్ట్లో వర్క్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. 9 అవర్స్ వర్క్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్లో కూడా వర్క్ అయితే చేసుకోనికి రెడీ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో 1 అవర్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. 5 days working, 2 retention weekups అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. సో కాంటాక్ట్ యొక్క పర్సన్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందన్నమాట. క్యాబ్ అనేది కూడా మేము 2 వే ప్రొవైడ్ చేస్తాం కంపెనీ నుండి 35 కిలోమీటర్స్ వరకు అనేసి తెలియజేస్తున్నారు. సో చాలా మంచి రిక్వైర్మెంట్. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ నేరుగా వాకింగ్ డ్రైవ్కు వెళ్ళండి. So thank you friends.